Hi friends, welcome to our channel. So ఈరోజు నేను చేసే కర్రీ ఏంటంటే సొరకాయ ఫ్రై. సో సొరకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: సొరకాయని ఇలా పొట్టు తీసి నీట్గా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. సో అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే వేసుకోవడం లేదు, స్కిప్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, నేనైతే వేసుకోవడం లేదు. సో ఇప్పుడు మనం కర్రీకి కావాల్సిన పదార్థాలు అయితే చూపించాను కదా. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకుందామో స్టార్ట్ చేస్తున్నాను చూడండి. అయితే ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి అయితే హీట్ అవుతుంది. సో హీట్ అయిన తర్వాత నేను ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను చూడండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే నేను జీలకర్ర ఆవాలు వేస్తున్నాను, పోపు దినుసులు వేస్తున్నాను. పోపు దినుసులు అయితే ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే పచ్చిమిర్చి పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయిపోయినాయి చేస్తే బాగా వేగిపోయాయి. సో ఇప్పుడైతే నేను సొరకాయ ముక్కలు వేసుకుంటున్నాను చూడండి. నేనైతే ఒక సొరకాయ తీసుకొని దాన్ని ఇలా శుభ్రంగా పొట్టు తీసేసి కడుక్కున్నాను. కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే సొరకాయ ముక్కల్ని అన్నిటిని వేసుకుంటున్నాను చూడండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి అబ్బా, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో మొత్తం అయితే వేసుకున్నాను. అలాగే ఇప్పుడు సొరకాయలు ఉడకడం కోసం ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను చూడండి.
సో ఇప్పుడైతే మొత్తం ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి సాల్ట్ అంతా. ఎందుకంటే ఆ సాల్ట్ అంతా ముక్కలకి పట్టిన తర్వాత సొరకాయనైతే ఉడికిస్తుంది. అందుకోసమని నేనైతే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అంతా ఒకసారి ముక్కలకి పట్టే విధంగా కలుపుకోండి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాల పాటు ఇలా మూత పెట్టి ఉడికించుకోండి. సో సొరకాయ ముక్కలు అయితే ఉడికిపోయాయి కావచ్చు. ఒకసారి ఇలా మూత తీసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఎందుకంటే కింద మొత్తం మాడిపోకుండా ఉంటాయి కాబట్టి సొరకాయను ఒకసారి బాగా కలుపుకోండి మళ్ళీ. సో సొరకాయ అయితే ఉడకలేదు, ఏమాత్రం కూడా వాటర్ వేయకండి. ఎందుకంటే సొరకాయ నుంచి వాటర్ వస్తుంది కాబట్టి వాటర్ అయితే వేయకూడదు. సో అది ఉడకడం వల్ల వాటర్ అయితే వచ్చేస్తుంటాయి సొరకాయ నుంచి. సో చూడండి, ఈ విధంగా మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని మళ్ళీ ఒక ఐదు లేదా పది నిమిషాల పాటు ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోండి. సో ఇప్పుడైతే సొరకాయ అయితే ఉడికిపోయింది చూడండి. మళ్ళీ ఒకసారి అంతా కలుపుతున్నాను. సో ఇప్పుడైతే నేను కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటాను. ముందుగానే వేసుకుంటే ఏంటంటే అల్లం అయితే ముక్కల్ని ఉడికియకుండా ఉంటుంది. సో అల్లం వేసుకోవడం వల్ల సొరకాయ ముక్కలు అయితే ఉడకవు. సో ఇప్పుడైతే సొరకాయ ముక్కలు అయితే ఉడికిపోయాయి కదా, అలా అని చెప్పి నేనైతే ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే అల్లం పచ్చి వాసన వస్తుంది కదా, సో పచ్చి స్మెల్ రాకుండా ఉండడం కోసం వా ఆయిల్లోనే ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని కూడా మళ్ళీ ఒక ఐదు లేదా పది నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఎందుకంటే అల్లం స్మెల్ రాకుండా ఉంటుంది కాబట్టి. సో మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. మళ్ళీ మూత తీసి చూద్దాం. సో చూడండి, ఇప్పుడు ఇలా ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయింది. నూనె మొత్తం పైకి తేలాలి, ఆ విధంగా ఫ్రై కావాలి. సో ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి సొరకాయ ముక్కలు. సో ఇప్పుడైతే నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను చూడండి. సో వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి ఈ విధంగా.
పసుపు మొత్తం ముక్కలకి పట్టే విధంగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ సొరకాయ పప్పే, సొరకాయ కాకుండా దీంట్లో కొంచెం పప్పు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేనైతే ఇప్పుడు ఒక కేవలం సొరకాయ కర్రీ మాత్రమే చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ టైం మీరు బాగుందని కామెంట్ చేస్తే సొరకాయ పప్పు కూడా చేస్తాను. సో ఇప్పుడైతే ఖాళీ సొరకాయ ఫ్రై చేస్తున్నాను. ఎలా ఉందో చూడండి. ఇలా మాత్రం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకుందాము. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, సొరకాయ ఫ్రై రెడీ అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. సో మా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి అబ్బా. బాయ్. అలాగే ఈ కర్రీ కూడా ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, సొరకాయ ఫ్రై అయితే రెడీ.